సరే బాబాయ్, ఇప్పుడు నేనేం చేయమంటావు?
ఏం చేయమంటావని ఆడిన అడుగుతావేటి? నన్ను అడగాలి గాని. ఎరా అరుడే, నువ్వు ఇన్ని కష్టాల్లో ఉండేటప్పుడు అవన్నీ నాతో చెప్పుకోవాలి కానీ ఈడెవరితోనే చెప్పుకుంటావేట్రా?
ఎవడ్రా నువ్వు?
ఇప్పుడు ఏంటంటే
ఇదిగో ఆడు ఈడు అనక తప్పుకో. ఈయన మా బాబాయ్, మా తాత తర్వాత తాత అంత గొప్పోడు.
ఏడిచాడు చూడు, నీ జీవితాన్ని నీ కష్టాల్ని బాగు చేయాలంటే నమ్ముకోవాల్సింది ఈయన్ని కాదు ఆడిని.
సగం గాలి శవంలాగా ఉన్నాడు, ఈడేం చేస్తాడు?
ఆడి శవం కాదు, ఆడి పేరు విడో రాంబాబు, విడాకుల స్పెషలిస్ట్.
హోటల్కి ఇస్త్రాకులు అరిటాకులు కావాలి కానీ ఇడాకులు ఎందుకండి బాబు?
నీకు కాదా ఇడాకులీడికి.
నూండే. ఇప్పుడు ఈడు గనక చూశాడనుకో కాపురాలన్నీ కూలిపోతాయి. ఈడు గనక చెయ్యేశాడనుకో బతుకులన్నీ బుగ్గుపాలు అయిపోతాయి. ఇప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది మందికి విడాకులు ఇప్పించేశాడు. ముచ్చటగా మూడు వందల నీకు ఇప్పించేశాడు అనుకో, ఆడు వెంటనే చిన్న తిరుపతి వెళ్ళి నున్న గుండు కొట్టించేసుకుంటాను మొక్కించుకున్నాడు.
ఏమున్నదని ఇక్కడ కొట్టించుకోవడానికి?
అబ్బా, మరి అదే చూసినే నిజాలు కాదని లా చెబుతోంది.
అది నువ్వు అన్నావు అనుకో, దాంతో నీకు విడాకులు ఇప్పించేస్తాను, మా అమ్మాయిని ఇచ్చి నీకు ముడేసేస్తాను.
ఉంటేనే ఉన్నట్ట.
ఏంటి మళ్ళీ ముడా?
ఆడి పిల్లతో నీకు ఆ బెంగలేదు.
ఇప్పుడు నువ్వు ఆడమంటే ఆడుతాది, ఏడవమంటే ఏడుస్తాది. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే
దాని పని చేసుకుంటా వెళ్ళిపోతే నేను రెడీ.
నువ్వు ఇలా రారా ఎదవా.
నా పాయింట్ బాగా అర్థమైనట్టుంది, ఇప్పటికి లైన్ లోకి వచ్చాడు. చెప్పండి పెద్ద ఆయన, ఏడు చేయాలి?
లాయర్ గారు తవరు ఇలా రండి.
చెప్పండి.
మీ సన్నాసి మొఖాలు తగలయ్యా, పెళ్ళైన ఆరు నెలల దాకా ఇడాకులు ఇయడానికి ఇల్లేదని తెల్లేని లాయరు నువ్వును, నిన్ను అంటేసుకొచ్చిన ఎదవ ఈడును మిమ్మల్ని మళ్ళీ ఇటువైపు వచ్చారో మిమ్మల్ని తెగేసి నరుకుతా.
నాకొద్దు.
దేవుడు ప్రసాదం తినలేదనుకోండి కళ్ళు పోతాయి.
అమ్మో, అక్కడ పెట్టు.
గోవిందా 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 గోవిందా.
మా బాస్ ఏంటి ఇక్కడ ఉన్నాడు?
ఏంటి వాడేనా మీ బాస్? జాతరలో బుడగలమ్మే వాళ్ళ ఉన్నాడు.
ఏంటా మాటలు? నేను కలిసి వస్తాను, నువ్వుండు.
ఆగండి ఆగండి, ఇప్పుడు గనక వెళ్ళారే అనుకోండి తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు.
ఎందుకు?
మరి ఆఫీస్ ఎగ్గొట్టి గుళ్ళు తిరిగితే తిట్టరు.
అదేంటి లీవ్ చెప్పానన్నావుగా?
చెప్పా, అబద్ధం.
రాక్షసి.
దేవత.
గోవిందా
గోవిందా. సార్ సార్ సార్, ఇందులో నా తప్పేం లేదు సార్, అంతా అదే చేసింది. లీవ్ చెప్పానని చెప్పింది సార్.
ఒక్క రోజు కాకపోతే వారం రోజులు పెట్టవయ్యా. నిన్ను ఎవరు అడిగారు? పెళ్ళయ్యాక గుళ్ళ చుట్టూ తిరగకపోతే పిల్లలు పుట్టరు.
సార్ మీకు విషయం
బావా, పూజారి పూజ దక్షిణ అడిగాడు, ఫైవ్ not one.
ఆ జేబులో తీసుకెళ్ళరా.
నువ్వు వెళ్ళరా.
దీపం జాగ్రత్త.
అలాగే.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
సార్ సార్ అవును, మీరు అవతారం ఏమిటి, గోవింద గోవింద ఏమిటి? ప్రమోషన్ ఏమైనా వచ్చిందా?
తండ్రిగా ప్రమోషన్.
ఆ ఏమన్నారు?
అవునయ్యా, నా ముప్పై రెండేళ్ల కలకి కడుపు వచ్చింది.
సార్ సార్, ఆ విషయం గురించి మీకు నిజం చెప్పాలి.
ఇప్పుడు నువ్వేం చెప్పినా వినే మూడు
బావా, పంతులు గారు నిన్ను అర్జెంట్ గా రమ్మంటున్నారు.
విన్నావా? ఇంకా నేను చాలా గుళ్ళు తిరగాలయ్యా. ఇదిగో కళ్ళకెద్దుకుని చెవిలో పెట్టుకో, నాకులాగా మంచి పిల్లలు పుడతారు.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
ఏంటి? గోవిందా
స్వామి గుర్తెట్టుకో.
ధర్మం బాబు, ధర్మం అయ్యా.
ఏమండి వాడికి రూపాయి
బాబు, నన్ను చూపు చూడండి.
ధర్మం బాబు, ధర్మం చేయండి బాబు.
హలో
నమస్కారం అఖిరాజ్ గారండి.
వ్యాపారం ఎలాగుందిరా?
డల్లుగా ఉందండి. ధర్మం చేసే ఎదవేడి.
ఒరే ఒరే ఎక్కడ పడితే అక్కడికి వచ్చాడువేనా?
బాలేవాడివే. దేవుణ్ణి చూద్దామని వచ్చాను, దేవుళ్ళో కనిపించావు. ఓ ఫిఫ్టీ కొట్టు. ఆడు మనోడే, ఆడు కొట్టు, అన్ని కొట్టు.
నువ్వు చెప్పాక ఇవ్వక చేస్తానా?
అరే ఇట్రా
బాబు గారు చెప్పండి.
తీసుకో.
అక్కిరాజు గారు మనసు పెద్దది.
ఓకే ఓకే.
ఇచ్చింది నేనైతే నీకు దండం పెడతాడేంటి?
ఆడు మన ఫ్యాన్ అండి.
చచ్చా, బయట చూస్తే పోస్టర్ రోడ్డు, లోపల చూస్తే ఈ రాక్షసి. అబ్బా, మధ్యలో ఈ దోమలు ఒకటి, చచ్చిపోతున్నాను. ఏ ఏంటిది?
అంత బాధపడుతూ బయట పడుకోకపోతే లోపలికి రావచ్చుగా.
అన్నా ఆశ దోశ అప్పడం పోస్టరు. నేను రాను.
అంతేనా?
అంతే.
అంతేనా?
అంతే.
అంతేనా?
అంతే అంతే అంతే.
సరే మీ ఇష్టం. ఇదిగో తెల్లారేసరికి దోమలు ఎత్తుకోగలవు, జాగ్రత్త.
Thanks. ఉలుకు పలుకు లేదు, వెళ్ళిపోయిందా? అమ్మయ్యా. ఏంటిది? నాకు ఇలాంటివి నచ్చవు. నువ్వు లోపలికి వెళ్తావా, నన్ను కిందకి వెళ్ళిపోమంటావా?
కిందనే ఉన్నారుగా.
రా సుందరం, తీసుకో.
ఎందుకు ఇది?
మన గిరికి ప్రమోషన్ వచ్చింది సుందరం.
ప్రమోషన్?
బయటికి పద చెప్తాను, పద.
అసలు ఏమైందండి?
ఏమిటేమిటయ్యా, నా సెకండ్ సెటప్ కి కడుపు అని చెప్పాగా.
పోయిందా?
ఏమిటి అపశకున మాటలు? స్కానింగ్ లో మగపిల్లాడని చెప్పారట, అచ్చో నా పోలికరట.
మీకెవరు చెప్పారు?
మా బావగారు చెప్పారు. ఇంకెవరు చెప్తారు? వాడికి మూడు వేలు ఇచ్చి పార్టీ కూడా చేసుకోమని.
అసలు మీరు చాలా అమాయకులండి.
ఏంటా?
లేకపోతే ఏంటి, మీరు అసలు ఆవిడని కలిసారా?
ఏమిటైనా మాట్లాడి కలవకుండా పిల్లలు ఎట్ట పుడతారు?
కలవడం అంటే ఆ కలవడం కాదండి, నా ఉద్దేశం తర్వాత ఆవిడని పలకరించారా అని.
మరి లేదు.
అంటే వాళ్ళు వచ్చినప్పుడల్లా డబ్బు చుద్దులు పేసుకోవడానికి మీరు చేసే సంసారమా వ్యాపారమా?
సెవెన్ పర్సెంట్ సంసారమే.
అలాంటప్పుడు డబ్బు పంచడం కాదండి, ప్రేమ పంచాలి.
కరెక్టేనయ్యా.
కరెక్ట్ అంటూ ఇక్కడే ఉంటారే, పదండి.
అరే తిరుపతి, మీ బావ మరీ ఎంత చదివేంట్రా?
ఏంట్రా? కాదా ఆడేదేంటి ఎదవల్లరే ఎదవ్వా.
మరి?
అదేంట్రా?
లేకపోతేంట్రా, ఇదిగో ఆడి దగ్గరికి వెళ్ళి బావా అక్కకు స్కానింగ్ చేస్తే మగపిల్లాడు అని చెప్పగానే ఆడి ఫేస్ చూడాలా. ఇదిగో ఆడి కళ్ళలో మెరిసిన మెరుపుకి ఒక టవర్ ఎడితే టోటల్ మన ఊరి మొత్తానికి ఓ సంవత్సరం పాటు ఫ్రీ కరెంట్ సప్లై చేయొచ్చు.
ఒరే
ఏంటన్నా
నువ్వు వాడికి అబద్ధం చెప్పావా మాకు అబద్ధం చెప్తున్నావా?
ఏ
కడుపు చూస్తే నిజంగా కడుపులాగే ఉంది. అయ్యో మందు.
తిరుపతి
ఏంటమ్మా మందైపోయిందా? ఇదిగో తీసుకో, అది వేసుకో, నేను వెళ్ళి బ్యాలెన్స్ ఎట్టుకొచ్చేస్తా.
తిరుపతి.
పోయి బాబోయ్, బాబోయ్, సిగ్గేస్తుంది.
అరే సాంబా, మా గిరిబావ లాంటి ఎదవలు నలుగురు ఉంటే మన లైఫ్ హ్యాపీగా సెటిల్ అయిపోద్ది.
కరెక్ట్ రా.
అయిపోతాయిరా, మీ ఫాదర్ సొమ్మేం పోయింది.
బావా నువ్వా?
అసలేంట్రా ఇది? ఈ రూమ్ ఏంటి? మీరు చేస్తున్న పని ఏంటి?
మీ పిచ్చి గాని ఇదేమన్నా సంసారంలో కొంపలో ఉందా సార్?
అసలు వాడేట్రా ఆ బండోడేడి?
వాడు మందు కోసం వెళ్ళాడు.
మందుల కోసం వెళ్ళాడు బావా.
అంటే వాడిని మందుల కోసం పంపించి మీరు మందు కొడుతున్నారన్నమాట.
చిచే, ఇది మాది కాదు, అక్కది.
అక్కదా?
సార్ సార్ నమ్మకండి మీరు.
నువ్వు ఉండవయ్యా. ఏంటి మీ అక్క కూడా తాగేస్తుందా?
ఏం చెప్పమంటావు బావా, రోజు నువ్వు వస్తావని మందు ముందేసి కూర్చోటం, నువ్వు రావట్లేదని బెంగతో అది నోట్లో పోసుకోవటం.
అయ్యయ్యో, ఏముంది ఏముంది?
అదేంటి లప్ప అంటే మీ బావగారు మిగిల్చిన తీపి గుర్తు ఇదేరా అంటూ తాగేస్తుంది, మిగిలితే తలో గుక్క పోస్తుంది. ఏరా?
అవును బావా, పెగ్గు మీద పెగ్గు, తను పెగ్గు, కడుపులో పెట్టో పెగ్గు.
ఆ
ఏంటి వాడు కూడా తాగేస్తున్నాడా?
ఆ
ఆడెవరి కొడుకు బావా?
అది కాదు సార్.
నువ్వు ఉండవయ్యా.
అబ్బా అక్కని రమ్మనండి.
అవును రామను.
అయ్యి బాబోయ్, బావొచ్చాడేంటి?
అదిగో అక్క,
వచ్చేస్తుంది.
ఎక్కడా
అక్కడ, ఇక్కడ సార్. ఎడిడు?
ఏదో ఇప్పుడే రావాలా, ఎక్కింది మొత్తం దిగిపోయింది.
వెళ్ళిపోయిందా? నన్ను చూస్తే ప్రేమతో మీద పడాలి కానీ పారిపోవటం ఏంటి? పైగా కడుపుతో ఉన్న మనిషి. కనకం, కనకం,
ఆ
అబ్బో చూసేస్తానేమో.
అరే నేను ఎక్కడ గట్టిగా పట్టుకో, వచ్చే సంగతి చెప్తా.
కనకం.